Friends, revenue inspector Bhupala Mahesh, revenue inspector ₹1,00,000 లంచం తీసుకుంటూ ఏమే ఒక ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇష్యూ చేయడానికి ₹1,00,000, దాంట్లో 25,000 పార్ట్ ఆఫ్ the amount తీసుకుంటూ ఏసీబీ వాళ్ళ చేతికి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. ఒక చిన్న పనికి లక్షలు, బా ఎలా వస్తాయనుకుంటున్నారో ఏమో తెలియదు. కానీ పని ఏదైనా పెద్దది ఏదైతే రెవెన్యూ వర్క్ ఉంటే అది వేరు. ఒక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్, ఆ పని ఏంటి, ఒక ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్ ఫిలప్ చేసి తహసీల్దార్ ఆఫీస్లో ఇస్తే తద్వారా అదే ఊర్లో అయితే Revenue Inspector వెళ్ళేసి ఎంక్వైరీ చేస్తాడు. పక్కింటి వాళ్ళను వాళ్ళని అడుగుతారు, వీళ్ళు వాళ్ళేనా కాదా, అవునా కాదా అని అడుగుతారు. అది అవునా అంటే అవునా అని రాసుకుంటారు. ఒకవేళ మండల హెడ్ క్వార్టర్ కాకుంటే వేరే ఊర్లో గిన ఉంటున్నా అక్కడ వాళ్ళ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ వాళ్ళు ఉంటారు, సెక్రటరీ వాళ్ళు, వాళ్ళ నుంచి డీటెయిల్స్ తెప్పించుకుంటారు. తెప్పించుకొని ఒక రిపోర్ట్ తెప్పించుకొని దానిపై ఆ రిపోర్ట్ పైన వాళ్ళ సిగ్నేచర్ తీసుకున్న తర్వాత ఇతను తీసుకొని దీనిపైన ఒక రిపోర్ట్ మళ్ళీ తయారు చేస్తాడు. తయారు చేసి అప్పుడు తహసీల్దార్కి ఇస్తే ఆ తహసీల్దార్ ఆ ఫార్మేట్లో ఉండే నింపినవని చూసి సంతకం పెట్టేస్తాడు. ఈ చిన్న పని కోసము ₹1,00,000. ఈ విధంగా లక్షలు లక్షలు తీసుకుంటూ ఏమే ఉద్యోగం రానంత వరకు ఒకటి, ఉద్యోగం వచ్చిన తర్వాత ఇంకోటి, లక్షల రూపాయలు లంచాలు తీసుకుంటూ ప్రజలను హైరాన్ పరిశాన్ చేస్తున్నారు. అందులో డౌట్ లేదు. కాకపోతే ఇక ఇతన్ని అరెస్ట్ చేసిన తర్వాత యాజ్ యూజువల్గా ఇతన్ని కోర్టు పెడతాడు. ఒక 3-4 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు జైల్లో ఉంటాడు. తర్వాత బెయిల్ పైన వస్తుంది. తర్వాత ఇంకా డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ స్టార్ట్ చేస్తారు. అందులోనూ హోమ్ డిపార్ట్మెంటు ఏసీబీ కేసులు అయితే చాలా సివియర్గా ఉంటుంది. ఇప్పుడు ఇతన్ని తర్వాత సస్పెండ్ చేస్తారు. జైల్లో ఉన్నట్లే సస్పెండ్ అయిపోతాడు. ఆ తర్వాత డిసిప్లినరీ ప్రొసీడింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఎంక్వైరీ కండక్ట్ చేస్తారు. ఆ ఎంక్వైరీలో ఇతన్ని డిస్మిసల్ ఫ్రమ్ సర్వీస్ అని ఇస్తారు. అందులో డౌట్ ఏం లేదు. సెకండ్ ఏమంటే వీళ్ళు ఏదన్నా ఇబ్బంది ఉన్నప్పుడు కనీసం లాయర్ను కలిసి అక్కడ ఒపీనియన్ అనేది తీసుకొని సలహాలు సూచనలు తీసుకొని ఇట్లా రమ్మంటాం, అది కూడా చెప్పరు. వీళ్ళంతా వీళ్ళ రిటైర్డ్ వాళ్ళు ఎవరు చెప్పిన మాటలని అన్నీ రాసి ఇచ్చేస్తా అంతా. ఒకవేళ కోర్టులో ఇతన్ని గెలిచేటువంటి అవకాశం అన్నా అది కూడా వాళ్ళకే సరెండర్ చేసేసిన తర్వాత అప్పుడు పేపర్ తీసుకొని లాయర్ దగ్గరకు వస్తారు. ఇది ఒకటి. రెండు, ఇక్కడ కోర్టులో అది కేసు నడుస్తుంది ఒక 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 7 ఏళ్ళు, ఆ తర్వాత అతనికి ఓ 10 ఏళ్ళు జైలు అవుతుంది. ఇది ఈ విధంగా నడుస్తుంది. అయితే కోర్టు ప్రొసీడింగ్స్ ఎంతవరకు ఫైనల్ కాకుంటే దాంట్లో గవర్నమెంట్లో జీవో కూడా ఉందండి, అట్లంతా ఏం లేదు. ఆ జీవో ప్రకారము ఇతన్ని రీఇన్స్టేట్మెంట్ కూడా చేయించారు. అంటే ఆదాయం లేనటువంటి సీట్స్ ఉంటాయి కదా, వాటిలో కూర్చోబెట్టి జీతం కూడా ఇవ్వచ్చు. అట్లాంటి జీవోలు తెచ్చుకున్నారు ఉద్యోగస్తులందరూ ఫైట్ చేసి గవర్నమెంట్లో చీఫ్ మినిస్టర్తో కన్సల్ట్ అయ్యి వాళ్ళు తెచ్చుకున్నారు అన్నమాట. అట్లాంటి జీవో కూడా ఉంది. కాబట్టి ఏదో ఇతను సస్పెండ్ అయిపోయింది లేదంటే పట్టుబడినాడు ఇదే ఫైనల్ అని అనుకోవాల్సిన పని లేదు. రేపు పొద్దున శిక్ష పడి అది రావడానికి టైం పడుతుంది, వీలైతే అది ఇంకా ప్రొలాంగ్ కూడా అవుతూ ఉంటుంది. ఇంతలోపు 5 ఏళ్ళు అయిపోతేనే ఇంకా మళ్ళీ రీఇన్స్టేట్మెంట్ స్టార్ట్ ఇతను. ఏమి ఒకవేళ అవకాశం ఉంటే మళ్ళీ ఆ పని కూడా స్టార్ట్. సో ఈ విధంగా ఇట్లా గవర్నమెంట్ వ్యవహారం అయితే ఇట్లా నడిపిస్తున్నారు. కేవలం ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇష్యూ చేయడానికి 1,00,000 రూపాయలు మాత్రమే, దాంట్లో పార్ట్ ఆఫ్ the amount 25,000 రూపాయలు ఇస్తుంటే అప్పుడు ఏసీబీ వాళ్ళు రైడ్ చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. Thank you very much.